హాయ్ అండి. శ్రీజ దుమ్ము లేపిందా, దమ్ము చూపించిందా, మీకు ఎలా అనిపిస్తుంది? ఒక షాట్తో ముగ్గురు పిట్టలు పడిపోయాయని చెప్పి అనిపిస్తుంది నాకు. మీరు ఎంతమందికి ఎలా అనిపించింది? మూడు పిట్టలు ఏంటో అనుకుంటున్నారా? అన్నీ డిస్కస్ చేద్దాం. తర్వాత మాధురి గారు ritu తుమ్మినా దగ్గినా కూడా తప్పే అని అంటారు. ritu ఇచ్చి పడేసింది మాధురికి, చాలా బాగుంది. ఈ విధంగానే మాధురి గారు ritu వెనకాతలు పడితే ritu టాప్ 5లో ఉన్నాడు గ్యారంటీ. దీన్ని మీరు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో కామెంట్ చేయండి. మర్చిపోయానండి, లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. లైక్ చేస్తే వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అంతే, అంతకంటే ఏమీ కాదు. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అంతే. వీలైతే వీడియో మొత్తం చూసి హై బటన్ అనేది క్లిక్ చేయండి, అది మీ మీద ఆధారపడి ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఏంటో దీనికి వచ్చే వ్యూస్ ఏంటి, సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉన్నారు, దీనికి లైక్ చేయడం ఏంటో అనుకుంటున్నారా? అవునండి, కష్టంతో చేస్తున్నాము. మీరు ఇష్టంతో ఒక లైక్ చేస్తే కొంచెం రీచ్ అనేది ఉంటుంది, అంతే, అంతకంటే ఇంకేమీ లేదు. తర్వాత మీ ఇష్టం. తర్వాత నెక్స్ట్ మాధురి గారు ritu మధ్యన ఎవరిది కరెక్టు ఎవరిది తప్పు అని చెప్పండి. నెక్స్ట్ ఫ్లోరా గారు వేసిన నామినేషన్ అసలు దానికి ఒక వాల్యూ ఉన్నదా అని మీకు అనిపిస్తుందా? నాకైతే అంత అనిపించడం లేదు. సుమన్ శెట్టి గారు సంజన మధ్యన సుమన్ శెట్టి అదురు అని చెప్పి నాకైతే అనిపించింది. తర్వాత శ్రీజ కళ్యాణి నిజంగానే నామినేట్ చేసిందా లేకపోతే కళ్యాణికి హింట్స్ ఇచ్చిందా? తర్వాత శ్రీజ మాధురి గారి మధ్యన అయిన డిస్కషన్లో శ్రీజ దుమ్ము లేపిందనే చెప్పచ్చు. ఎందుకంటే తనకు బయట వెళుతున్నప్పుడు ఎటువంటి రియాక్షన్ ఇచ్చి మాధురి గారు పంపించారో అదేవిధంగా మళ్ళీ ఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా అదేవిధంగా అదే టోన్తో చాలా బాగా శ్రీజ అనేది చెప్పింది. ఇవన్నీ మనం స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేసుకుందాము. మరి కళ్యాణ్ నిజంగా చాలా కన్ఫ్యూజ్లో ఉన్నాడని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకడు వచ్చి ఏమంటారు, నీ ఆట చాలా బాగుంది, నువ్వు టాప్లో ఉన్నారంటారు. ఒకసారి నువ్వు ఈ వీడియోలు చూసావా, నువ్వు చెడ్డగా ఉన్నావు బయట అంటారు. తర్వాత పిఠాపురం ఆయన అన్నాడు, మేమందరం బాగానే యాక్సెప్ట్ చేస్తున్నాం మీ ఇద్దరి మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ని, ఇలాగే ఉండండి అంటాడు. ఎవరు ఏం చెప్తున్నారో, ఏమి తీసుకోవాలి ఏమి తీసుకోకూడదు అని చెప్పి పూర్తిగా కన్ఫ్యూజన్లో మునిగిపోయాడు కళ్యాణ్. దీంతో కళ్యాణ్ తన ఆటను పాడు చేసుకుంటాడా, బాగు చేసుకుంటాడా, ఎటువైపు వెళ్తాడో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. కళ్యాణ్కి అయితే అసలు అర్థం కావట్లేదు. ఇదే విషయం లైవ్లో తనూజ కళ్యాణ్ మధ్య డిస్కషన్ అవుతుంది. దానిని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ప్లీజ్ లైక్ చేసి వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ ప్రియా గారు ఎంట్రీ అవుతారు. ప్రియా గారు ఎంట్రీ అయిన వెంటనే చాలామంది ఆశ్చర్యపోతారు. ప్రియా వచ్చి డైరెక్ట్గా ఎవరికి నామినేట్ చేస్తుందంటే సంజన గారికి చేస్తుంది. సంజన గారు మీరు ఏదైనా మాట అనేస్తారు, తర్వాత చక్కగా నవ్వేస్తారు అని అంటే, ఆహా లేదు అప్పటికే నవ్వుతూనే ఉంటుంది. అవునండి, తన్ని సుమన్ శెట్టిని ఏమన్నారు మీరు, బొక్కలో కెప్టెన్ అన్నారు. తర్వాత చక్కగా ఎవరైనా ఏదైనా క్వశ్చన్ అడిగితే సారీ అని సింపుల్గా చెప్పేసి తర్వాత నవ్వేస్తూ ఉంటారు. తర్వాత బాడీ షేమింగ్ ఏంటండి మీది, ఏంటి రోడ్ రోలర్ అని అంటారా అని చెప్తే నేను రోడ్ రోలర్గానే మీ ఉన్నాను కదా, ఇంకా నేను ఇంకెవరిని అంటానంట అని నవ్వుతూ ఉంటే ఇదేనండి ఈ విధంగానే నవ్వడం. మీరు మీ గురించి ఎన్ని మాటలన్నా అనుకోండి, కానీ పక్క వాళ్ళ గురించి అనేటప్పుడు ఆలోచించండి మీరు అని చెప్పేసి అంటారు. తర్వాత క్లాస్ ఏంటండి, థర్డ్ క్లాస్ అని థర్డ్ వీక్లో మీరు నన్ను అన్నారు థర్డ్ క్లాస్ వాళ్ళు అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ అదే క్లాస్ యూజ్ చేస్తారన్నారు కరెక్ట్గానే, నిజంగానే. ఎందుకంటే ప్రియా ఆ విధంగా ఆలోచించడంలో తప్పస్సలు లేదు. ఆ టైంలో కూడా థర్డ్ క్లాస్ పీపుల్ అని అన్నారు. అంటే ఆ ప్రియా కరెక్ట్గానే వేసింది. ఏంటండి క్లాసు అంటే మేము ఆర్టిస్టులం కదా అందుకని చెప్పేసి అది ఇది అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నట్టు. ఆర్టిస్టులు అంటే అటు మీ బిగ్ బాస్ హౌస్ మీకు సరిపోదు, మీరు ఎందుకు వచ్చారు బిగ్ బాస్ హౌస్లోకి? బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా సమానమే. మన ఇంట్లో మన పని మనిషి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి మనం కూడా పక్కన ఉంటే ఆవిడకి కూడా ఈక్వల్ రైట్స్ అనేవి ఉంటాయి. మనం ఏ విధంగా ఉంటామో అదే విధంగా ఆవిడకి కూడా అంత వాల్యూ ఇవ్వాల్సిందే. బిగ్ బాస్ హౌస్లో అందరూ సమానమే. నువ్వు ఆర్టిస్టు క్లాసు అది మెయింటైన్ చేస్తానంటే అవ్వదు. అటువంటిప్పుడు నువ్వు రాకు బిగ్ బాస్ హౌస్కి. అది కరెక్ట్గానే ప్రియా చెప్పింది. ఎందుకంటే థర్డ్ క్లాస్ అని థర్డ్ వీక్లో ఆవిడ అన్నారు అందుకని చెప్పేసి. తర్వాత శ్రీజాన్ ఏమన్నారు, ఛీ నాతో మాట్లాడడం ఏంటి అసలు అని చెప్పేసి కూడా అని అన్నారు. అంటే అంతలా తీసి పడేస్తున్నారు సైకో అని చెప్పేసి చాలా మాటలు వదులుతారు ఆవిడ సంజనా గారు. ప్రియా విధంగా చెప్పి తర్వాత ఏంటండి తన ప్రొఫెషన్ కోసం తెస్తారు అని చెప్పేసానంటే, ప్రొఫెషన్ అంటే ఆ ప్రొఫెషన్ కాదండి, ఎప్పుడు కళ్యాణ్ ప్రొఫెషన్ పట్టుకొస్తారు ఈవిడ. ఆ ప్రొఫెషన్ కాదని మళ్ళీ అక్కడ దానికి కవరింగు ఇవన్నీనే. ప్రియా అయితే చాలా నీట్గా నామినేట్ చేసింది. చేసిన తర్వాత ఒక వెళ్తూ వెళ్తూ కసక్ మన కత్తి పొడిచేటప్పుడు ఒక మాట అంది, మీరు జెన్యూన్ అని నేను బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా చెప్పాను, కానీ ఆ జెన్యూనిటీ నాలో మీరు కనిపించటం లేదు అని చెప్పేసి అంటే ఓకే మీవన్నీ యాక్సెప్ట్ చేసి నేను జెన్యూన్గా ఉండడానికి ప్రయత్నం చేస్తానని సంజన గారు లాస్ట్లో అన్నారు. ఓకే చూద్దాం ఎంత జెన్యూన్గా ఉంటారో. తర్వాత ఆ కత్తిని తీసుకెళ్ళి ఇంకెవరికైనా ఇవ్వాలి కదా, అది ఎవరికి ఇస్తుంది, కళ్యాణ్కి ఇస్తుంది. కళ్యాణ్కి ఇస్తూ ఒకటి ఏ మాట అంటుందంటే, నువ్వు కరెక్ట్గా పాయింట్స్ పెట్టి నామినేట్ చేస్తావు, నీలో ఫైర్ చూద్దామని అనుకుంటున్నానని చెప్పేసి లైవ్లో చూపించారు, ఎపిసోడ్లో కట్ చేస్తారు అని కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ తన నామినేషన్ తూస్తామనిపించాడు. నిజంగా ఎవరికో వేస్తాడు ఏదో చూద్దామని ప్రియా అనుకుంటే వెళ్ళి రాముకి నామినేట్ చేశాడు. రాముకి నామినేట్ చేసిన పాయింట్ అన్నప్పుడు కరెక్ట్గా ఉందా? ఏమీ లేదు. అసలు దొంగల టాస్క్ అది, ఎవరు ఎటువైపు అయినా మూవ్ అవ్వచ్చు. అటువంటిప్పుడు కళ్యాణ్ రాముకి ఇక్కడి నుంచి ఈ గ్రూప్ నుంచి నువ్వు ఆ గ్రూప్కి వెళ్ళావు, పోనీ ఆ గ్రూప్కి వెళ్ళినా నువ్వేమైనా కెప్టెన్ కంటెండర్ అన్నా అయ్యావా? అవ్వలేదు కదా. అటువంటిప్పుడు నువ్వు ఇక్కడే కదా ఉండొచ్చు అని చెప్పేసానంటే తను ఏమన్నాడంటే రాము, ఇక్కడ 60-40% షేరింగ్ ఉంటుంది. లైవ్ కూడా నేను ఇంక్లూడ్ చేసి చెప్తున్నానండి. 60 అంటే గెలిచిన వాళ్ళకి 60%, మిగతా వాళ్ళకి 40% ఇస్తున్నారు. కానీ అక్కడ 50-50 ఇస్తున్నారు. ప్లస్ అక్కడ మనుషులు కూడా తక్కువ ఉన్నారు, అందుకు నాకు డబ్బులు ఎక్కువ వస్తాయేమో అని అనుకున్నాను.
బట్ నేను వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఏ గేము విన్ అవ్వలేదు. అంటే తర్వాత ఏం డబ్బులు రాలేదు, గేమ్స్ అవ్వలేదు కదా, మధ్యలో కదా వెళ్ళాడు. తర్వాత 2 టాస్క్లు అయిపోయినప్పుడు వెళ్ళినట్టున్నాడు, గెలవలేదు. అన్ఫార్చునేట్లీ నాకు డబ్బులు రాలేదు. అటువంటప్పుడు నా డబ్బుల్ని ఎవరికైనా ఇస్తే సరిపోతుంది, నిఖిల్కి ఇచ్చాను. నిఖిల్కి ఇవ్వడంలో కూడా నాకు స్వార్థం ఉంది. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో నిఖిల్, గౌరవ్ వీళ్ళు నాకు ఏమైనా హెల్ప్ చేస్తారేమో అన్న ఉద్దేశంతో నేను నిఖిల్కి ఇచ్చానని చెప్పి తను చెప్పాడు. తర్వాత ఇంకొక పాయింట్ అంటాడు, నువ్వు మరి ఈ గ్రూప్లోనూ నువ్వేమైనా కెప్టెన్ అయ్యావా అని చెప్పి. ఇది మాత్రం రాముది తప్పు. ఎందుకంటే కెప్టెన్ అవ్వడానికి ఫస్ట్ రౌండ్లోనే తీసి పడేస్తారు కళ్యాణ్ని. మరి తీసి పడేసిన తర్వాత ఏ విధంగా తను ఆడతాడు? ఇది మాత్రం తప్పే. కంటెండర్ అయితే అయ్యాడు కదా అది. ఈ విధంగా రాము నామినేషన్ చేశాడు. అంత ఫైర్ అనేది లేదు, ఏదో సేఫ్ గేమ్ ఆడాడనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. తర్వాత ఫ్లోరా గారు వచ్చారు. ఫ్లోరా గారు వచ్చినప్పుడు ritu వెళ్ళి ఫాస్ట్గా పరిగెట్టుకెళ్ళి హగ్ చేసుకుంటుంది. అసలు ఫ్లోరాకి రీతుకి అంత ర్యాపో అనేది లేదు. వెళ్తున్నప్పుడు పూర్తిగా ఎనిమిస్ కిందే, ఫ్లోరా పూర్తిగా ఎనిమిగానే చూస్తున్నది రీతుని. ఎందుకంటే ఆ టాస్క్లో తన ఆటకి అడ్డు వచ్చింది ritu అని అప్పటి నుంచి పూర్తిగా ఎనిమి కింద ట్రీట్ చేస్తుంది. అటువంటి ritu వెళ్ళి హగ్ చేసుకోవడంలో రీతుది కూడా కొంచెం ఏంటంటే వచ్చి మళ్ళీ తను ఎక్కడ నామినేట్ చేస్తుందో అని చెప్పేసి వెళ్ళి హగ్ చేసుకొని ఉంటుంది. కానీ ఫ్లోరా తగ్గేదేలే అన్నట్టు రీతునే నామినేట్ చేసి పడేసింది. పిచ్చి పిచ్చి రీజన్స్తో. ఏమిటంటుందంటే, నువ్వు ఫేక్ బాండింగ్ చూపిస్తున్నావు, ముందు కళ్యాణ్ వెనక పడ్డావు, కళ్యాణ్ నీ వైపు రాకపోయేసరికి నువ్వు డెమో అని చేస్తున్నావు, డెమోను నువ్వు యూజ్ చేసుకుంటున్నావు, డెమో తన ఆట మీద పూర్తి క్లారిటీ ఉంది, నీకు సరిగ్గా లేదు, ఫేక్ బాండింగు అది ఇది అని చెప్పి నామినేట్ చేసింది. దానికి ritu కూడా ఆశ్చర్యపోయింది, అసలు ముందు కళ్యాణ్ తర్వాత డెమో అని విషయం తను చేసుకో అంత పస అయితే లేదు వీళ్ళిద్దరూ దాంట్లో. తర్వాత ఏమన్నా సంజనాకి ఇస్తుందేమో అని అనుకున్నాం మనం, కానీ వెళ్ళి ఎవరికి ఇచ్చింది? సుమన్ శెట్టికి ఇస్తుంది. తెలుసు సుమన్ శెట్టి ఎవరికి వేస్తారు, సంజనాకే వేస్తారని చెప్పేసి. అప్పుడు సుమన్ శెట్టి వచ్చాడు. వచ్చి సంజన కరెక్ట్ పాయింట్తో వేస్తారు. సుమన్ శెట్టిలో ఈ విధంగా ఏంటి ఒక బాయ్ అంటారు చూసావా, ఆ విధంగా తను సారీ అండి చూసావా అన్నాను, చూసారా ఏంటంటే చాలా మంచిగా వేశాడు నామినేషన్ అయితే మాత్రం. చూస్తుంటే చాలా ఇంప్రెస్ అయ్యాను నేనైతే మాత్రం. తనలో ఇంత ఫైర్ ఉంటుందని కూడా అనుకోలేదు. వచ్చి మీరు బాత్రూంలో ఉన్న డస్ట్బిన్ తెచ్చి హాల్లో పెట్టారు, తర్వాత తీసుకెళ్ళి అక్కడ పెట్టమని అంటే మీరు ఏం చేశారు? నేను సర్వెంట్నా, నేను పని మనిషినా, మేము తెచ్చింది మిమ్మల్ని పెట్టమన్నాం అంతే, దానికి చాలా ఇదిగా చేశారు అని చెప్పేసి ఇంకా పాయింట్స్ చెప్పబోతే మర్చిపోయాడు సుమన్ శెట్టి. అంటే మీరు దీన్ని ఆర్గ్యూ చేసుకుంటారు కదా, చెప్పండి చెప్పండి అని అంటే లేదు పూర్తిగా పెట్టండి పాయింట్స్ అని చెప్పేసి నవ్వుతుంది సంజన. తిని కూడా కొంచెం మీరు నవ్వుతున్నారు కదండి, ఈ నవ్వడం వెక్కిరి నవ్వది మీ దగ్గర నుంచే వచ్చిందేమోలని సుమన్ శెట్టి అంటారు. తర్వాత కొంచెం సేపు అయిందా, ఉండండి ఆగండి ఆగండి నాకు పాయింట్ గుర్తొచ్చింది అని అంటాడు. ఏంటి ఏ కెప్టెన్ అన్నావు నన్ను, బొక్కలో కెప్టెన్ అని చెప్పేసి తీసి పడేసావు కదా, నువ్వు కెప్టెన్ అయినప్పుడు నేను ఏం చేశాను, ఏం చేసి సంజనా గారు కెప్టెన్ అయ్యారని చెప్పి సెల్యూట్ చేసి మేము చెప్పాం. మమ్మల్ని ఏం చేసి బొక్కలో కెప్టెనా నేను అని చెప్పి నేను సారీ చెప్పాను కదండి అని అంటారు. సారీ చెప్పడం లాగే లెంపకాయ కొడతా నీకు, తర్వాత సారీ చెప్తే నువ్వు ఊరుకుంటావా అన్నాడు. కరెక్ట్గా అన్నాడు నిజంగా. ఎవరికైనా లాగే లెంపకాయ కొడితే తర్వాత సారీ సారీ అంటే ఊరుకుంటారేంటి? గట్టిగా వాడు కూడా తిరిగేసి ఒక రెండు కొట్టి సారీ రా బాబు అని అంటాడు. అంతే కదా, కరెక్టే కదా. ఈ విషయంలో సంజనా గారిని ఏ విధంగా నామినేట్ చేశాడు సుమన్ శెట్టి 100% కరెక్టే, చాలా బాగా చేశాడు. ఇంకా సంజనా గారు కూడా ఇంకేమనుకున్నా ఊరుకుంటారు, ఇంకేం చేస్తారు, తప్పంతా అంతే. కానీ తర్వాత అక్కడ ఆర్గ్యూ చేయకుండా మధ్యన గ్యాప్ వస్తుంది కదా నామినేషన్కి నామినేషన్ మధ్య, అప్పుడు సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇన్ఎఫిషియంట్ కెప్టెన్వి, తర్వాత అసమర్థుడమైన కెప్టెను, చక్కగా అసమర్థుడు అన్న పదాన్ని ఎంత చక్కగా యూజ్ చేశారు ఆవిడ. అప్పుడు నిఖిల్ ఏమంటాడంటే ఈవిడ తెలుగు రాదని అంటుంది కదా, మరి అంత చక్కగా అసమర్థుడు అన్న పాయింట్ ఎలా చేసిందని చెప్పేసి అక్కడే మాధురి గారు ఉంటారు. ఈవిడ అనాల్సిన మాటలు అన్నప్పుడు చక్కగా స్పష్టంగా తెలుగుని ఉపయోగిస్తారు. తర్వాత నాకు తెలుగు రాదు, ఎవరైనా దాన్ని పాయింట్అవుట్ చేసేసరికి నాకు తెలుగు రాదు, దాని మీనింగ్ ఏమిటో తెలియదు, అందుకే నేను వాగేశాను అని చెప్పేసి అంటారు. అన్నమంటే ఏంటి నన్ను వాగానని అంటున్నావు తెలుగు అని చెప్పేసి ఏదో కొంచెం మిస్అండర్స్టాండ్ సంజనా గారు అంటే, అవునంతే కదా నువ్వు చేసిన పని, అనాల్సిన మాటలని అనేసి తర్వాత నాకు తెలుగు రాదు అని అంటావు, నీకు తెలుగు బాగానే వచ్చని చెప్పేసి కరెక్ట్గా కూర్చున్నప్పుడు అంటావు, నా తెలుగులో ఎటువంటి లోపం లేదు బాగానే వచ్చాను అంటావు. అదేనని చెప్తే నువ్వు దీంట్లో ఇంటర్ఫీర్ అవ్వాల్సిన అవసరం లేదు అది ఇదని అంటే, తర్వాత నీకు ఏంటి మాట్లాడడమే కాదు నీకు బుర్ర కూడా లేదు, బ్రెయిన్ యూజ్ చేయమని చెప్తానంట. నువ్వు బ్రెయిన్ యూజ్ చేయమని అంటే బ్రెయిన్ యూజ్ చేయనని నన్ను అంటావా అది ఇది అని చెప్తాను, షటప్ అని అంటుంది మాధురి. ఎంతవరకు బాగానే ఉన్నది, షటప్ అనేసరికి అక్కడి నుంచి మాధురి గారు రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోయింది. షటప్ అని అంటే షటప్ నన్ను అంటావు, నువ్వు నాకు సారీ చెప్పాను అంటుంది. నేను ఎందుకు సారీ చెప్తాను, సారీ చెప్పాను నీకు వచ్చాను నేను అని చెప్పేసి గట్టి గట్టిగా ఫైర్ అవుతుంది. సారీ చెప్పాల్సిందని చెప్పేసి ఎవరో సంజన గారు, తర్వాత చెప్పను అని చెప్పేసి మాధురి గారు, వీళ్ళిద్దరి మధ్య గొడవ అవుతుంది. కానీ ఇదే పాయింట్ తర్వాత మాధురి సంజన గారు ఇంకో పాయింట్ కూడా అంటారు, కెప్టెన్ అయ్యి ఏం చేస్తావు నువ్వు, పడుకున్నావు అని అంటారు. ఇదే పాయింట్ నువ్వు వెళ్ళి అక్కడ నామినేషన్ టైంలో చెప్పొచ్చు కదా, నువ్వు కెప్టెన్గా ఫెయిల్యూర్ అయ్యావు అంటే నువ్వు పడుకున్నావు. తర్వాత ఇంకొక పాయింట్ ఇల్లాజికల్ పాయింట్ వస్తుంది ఏంటంటే, కెప్టెన్ why నువ్వు దొంగతనం చేస్తావంటే బిగ్ బాస్ ఇచ్చిన టాస్కే దొంగతనం చెయ్యండి అని. ఇప్పటిదాకా వాడు టాస్కే అర్థం కాలేదు. ఆ 3 రోజులు మేము నిద్రపోలేదంట, నిద్రపోవడమే చక్కగా పడుకున్నాం అని మాధురి అంటుంది. 3 రోజులు నిద్రపోవడం ఏంటి, అది టాస్క్లో నువ్వు దొంగతనం చెయ్యాలి, నువ్వు దొంగతనం చేయకుండా నువ్వు కాపాడుకోవాలి ఆ డబ్బును. నువ్వు రెగ్యులర్ ఏంటి అలా పడేసావు, అప్పుడు సుమన్ శెట్టి తీసుకోవడం తప్పలేదు కదా. అప్పుడు సుమన్ శెట్టి కరెక్ట్గా అంటారు, అందుకే కదా నిన్ను 420 అన్నారు అని చెప్తాను. లేదు మజాక్ మజాక్ మీద నాకు సార్ అన్నాడు 420 అని చెప్తున్నాను అని చెప్తాను అంటుంది. ఎప్పటికీ ఆవిడకి టాస్క్ అర్థం కాదు, టాస్క్లో దొంగతనం చేయమని బిగ్ బాస్ చెప్పినప్పుడు నువ్వే వత్తవే బాబోయ్ అని చెప్పేసి సుమన్ శెట్టి అంటూనే ఉన్నాడు. అయినా ఈవిడ ఇప్పటిదాకా అర్థమే చేసుకోలేదు, టాస్క్నే అర్థం చేసుకోలేని ఆవిడ ఆ టాస్క్ ఎలా ఆడిందో నాకు అర్థం కావట్లేదు ఈ సంజన గారు. ఈ పాయింట్ కరెక్ట్ అని ఎంతమంది అనుకుంటున్నారో వాళ్ళు ఒక కామెంట్ అనేది పాస్ చేయండి, లేదు తప్పుగా చెప్పారన్నప్పుడు అది కూడా కామెంట్ అని పాస్ చేయండి, ఓకేనా? ఈ విధంగా అవుతుంది డిస్కషన్ అనేది. ఇదే పాయింట్స్ని ఆవిడ నామినేషన్లో పెట్టి అందుకే నేను బొక్కలో కెప్టెన్ అన్నాను అని అంటే ఓకే, నువ్వు పడుకున్నావు, నువ్వు సరిగ్గా చదువు ఓకే. సుమన్ శెట్టి గారు ఒకటి ఏంటంటే ఆయన కెప్టెన్సీని చాలా లైట్గా తీసుకున్నారు, గౌరవే సరిగ్గా నడిపాడు. ఇదే పాయింట్ నువ్వు అక్కడ పెట్టి చెప్పుకుంటే అప్పుడు నీ నామినేషన్ దానికి వాల్యూ ఉండేది. ఇక్కడేంటి సుమన్ శెట్టి హైలైట్ అయ్యాడుగా, నువ్వు అవ్వలేదు కదా. తన నువ్వు పాయింట్ కూడా అక్కడ పెట్టాలి కానీ అక్కడ పెట్టకుండా సపరేట్గా వచ్చి నువ్వు పెట్టడంలో ఏంటి తప్పే కదా. ఈ విధంగా అయిపోయింది. నెక్స్ట్ ఎంట్రీ ఎవరిచ్చారు? శ్రీజ ఎంట్రీ ఇచ్చింది. శ్రీజ వచ్చినప్పుడే కరెక్ట్గా సంజనాకి అంది, నేను మిమ్మల్ని అక్క అని కూడా పిలవను, ఎందుకంటే అది కూడా ఒక బాండింగ్ పెట్టుకొని తర్వాత నేను టాప్ 3లోనో 4లో ఉన్నప్పుడు మీ 3లో 4లో ఉన్నారు కదా, ఆవిడ తెలియదు కదా, 3లో 4లో కప్పు విన్ అయిపోయాను అనుకోండి, విన్ అయిపోతే నాకు కప్పు ఇచ్చాను కూడా మీరు అడుగుతారు, అందుకని నేను అక్క అని పిలవను అని చెప్పేసింది. తర్వాత ప్రతి దాంట్లో అందరి హెల్ప్ మీకు కావాలా, అందరి సపోర్టు కావాల్సిందా అంటే ఆ నీళ్ళ టాస్క్లో ఇమ్ము సపోర్ట్ చేశాడు, తర్వాత బెడ్ టాస్క్లో ఇమ్ము సపోర్ట్ చేశారు, తర్వాత ఎవరు భరణి గారు సపోర్ట్ చేశారు, తర్వాత మొన్న మొన్న ఆయన టాస్క్లో ఇమ్ము దగ్గరికి వెళ్ళి నేను ఆడపిల్లను కదా నాకు అది ఇచ్చిరా అని చెప్పి అంటున్నావు కెప్టెన్కి, అంటే అందరూ నీకు సపోర్ట్ చేయాల్సిందేనా అని చెప్పి సంజనా గారికి సంజన తనూజాకి ఇవ్వాల్సినది పూర్తిగా ఇచ్చేసింది తనూజాకి. ఎందుకంటే తనకు తెలుసు టాప్లో ఉంది తనే అని చెప్పి పూర్తిగా డైరెక్ట్గా రైవలరీ పాయింట్స్ అని చెప్పలేదు కదా, అందుకు వచ్చిన వెంటనే ఫటాఫట్ పాయింట్స్ చెప్పేసింది. తను కూడా ఏమీ చెప్పుకోలేదు, ఎందుకంటే బయట నుంచి వచ్చారు, ఇప్పుడు నేనేం అవుతే ఏమవుతుందని చెప్పేసి తనూజ. బట్ శ్రీజాక తెలివిగా ఏం చేశారంటే హౌస్లోనికి ఎంట్రీ చేయకముందే ఎవరికి ఎటువంటి చొరకలు పెట్టారో ఆ చొరకలన్నీ పెట్టేశారు ఈవిడ బాగా. తర్వాత బిగ్ బాస్ అన్నాడు, ఇప్పుడు మీ నామినేషన్ చెయ్యండి అనవసరంగా ఈ డిస్కషన్స్ కాకుండా అంటే ఓకే బిగ్ బాస్ అని చెప్పి నా నామినేషన్ కళ్యాణ్. కళ్యాణ్ నీకు ఆడపిల్ల పిచ్చి అని చెప్పేసి అని అంటున్నాను, నువ్వు ఆడపిల్ల పిచ్చోడమా అని అంటే కాదని. మరి కాదు అన్నప్పుడు నువ్వు ఎందుకు నామినేట్ చేయలేదు? ఎందుకంటే రమ్య నేను అన్నది నామినేట్ చేయాలి కదా, నువ్వు నామినేట్ చేయలేదు. తర్వాత అక్కడ మాధురి గారు కూడా ఉన్నారు కదా, రెండు చేతులు కలిపితే చప్పట్లు అని అన్నారు కదా, మరి ఆవిడన్నా చేయాలి కదా, లేదు ఆవిడని కూడా చేయలేదు. తర్వాత ఇమ్ముకి వెన్నుపోటు పొడిచావు నువ్వు, ఎందుకంటే నేను సంజనాన్ని తనుజాని నామినేట్ చేస్తానన్నావు కానీ తనుజాని నామినేట్ చేయలేదు. నేను అంటే లైవ్లో నేను ఇద్దరు ఇమాన్యుల్ దగ్గర నేను ముందు ముందు అన్నాను తెలుసు నాకు, అది వీడియోలు చూడవా ఏంటి అందరూ చూస్తూ ఉంటారు కదా నాకు తెలియదా తెలిసి అదే పాయింట్ రమ్య కట్ కాపీ కింద వేసేసింది, అందుకని మళ్ళీ నేను ఎందుకు నామినేట్ చేయడం అని అందుకు నేను నామినేట్ చేయలేదని అంటే శ్రీజ అంది. సరే నువ్వు సంజనా గారు చేస్తావు, వ్యాలిడ్ పాయింట్తో నువ్వేమైనా చేస్తావా, ఏదో తుప్పాస్ రీజన్స్తో నువ్వు నామినేట్ చేసేస్తావు సంజనా గారికి, నువ్వెందుకు నామినేట్ చేయలేదు చెప్పనా నేను తనూజాని ఎందుకు చేయలేదంటే ఆ తర్వాత నామినేషన్ అయిపోయిందా తనూజ వచ్చి వరే చెయ్యవేరా చెయ్యవేరా అని చెప్పి అనేసరికి ఈ టైంలో తనని నామినేట్ చేస్తే నేను ఎక్కడ నెగిటివ్ అవుతానో అని చెప్పి ఆ భయంతోనే నువ్వు నామినేట్ చేయలేదు అని చెప్పేసి కరెక్ట్గా శ్రీజ చెప్పింది. మనం అనుకున్న పాయింట్సే కరెక్ట్గా పెట్టింది ఆ తర్వాత. ఆ కత్తిని ఇంకెవరికైనా ఓహ్ ఈ కత్తిని ఎవరికో ఇవ్వాలి, ఎవరికి ఇద్దాం, మాధురి గారు రండి, ఇంతకీ మీ మాధురి అనాలో మాధవి అనాలో ఏమిటో మరి తెలియదు, బయట కూడా నేను వెళ్ళి అడిగానండి కానీ ఎవరు చెప్పలేదు. ఇప్పుడు నీకు కూడా నా పేరు తెలియదు అంటే మరి అదే నాకు కూడా నీ పేరు తెలియదు అంతే కదా, అప్పుడు కూడా పేరు తెలియకుండానే అడిగింది.
అదే విషయం ఇప్పుడు కరెక్ట్గా వెళ్తున్నప్పుడు ఇదే దాంతో వెళ్ళి కరెక్ట్గా శ్రీజ ఇచ్చి పడేసింది మాధురికి. తర్వాత రీజన్ చేస్తున్నప్పుడు ఎవరికి చేస్తుంది ritu. ఇప్పుడు బాండింగ్స్ మీద వేస్తారు, రియల్గానే మీరు నామినేట్ చేస్తారు చూద్దాం అని చెప్పించింది. ఆ కత్తిని మాధురిగా తీసుకుంటాం చాలా చికాకు ఫేస్ పెట్టి ఇలా అలాగే తీసుకుంది. ఓకే నార్మల్గా తీసుకోవచ్చు కదా, లేదు తన చూపులు కూడా కరెక్ట్గా రియాక్షన్ ఇచ్చింది శ్రీజ మాత్రం. తర్వాత నామినేట్ చేసింది రీతుకి. రీతుకి మాధురికి చాలా పెద్ద టఫ్ గొడవ అయితే అయింది. దాంట్లోనే మాధురి గారిది 101% తప్పని చెప్తానంటారు. రీతుకి నువ్వు కళ్యాణ్తో డెమోతో బాండింగ్ పెట్టుకోవడానికి వచ్చావా, నీ డబ్బులు నువ్వు ఎందుకు ఇచ్చావు అని అడుగుతుంది. నా డబ్బులు నేను కంటెండర్ అయిపోయిన తర్వాత నా డబ్బులు నేను ఎవరికైనా ఇచ్చుకుంటాను, నువ్వెవరు చెప్పడానికి, నా ఇష్టం అది అని చెప్తే నువ్వు అయినా సరే నువ్వు ఫస్ట్ నుంచి ritu నన్ను ఎందుకు తీసుకున్నావు నువ్వు అంటే వెళ్ళిపోవాల్సిందనంటే నువ్వే కదా ఉండమని చెప్పావు. అవును నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన దగ్గర నుంచి రీతుకి కరెక్ట్గా బిహేవ్ చేయలేదు. నువ్వు ఎప్పుడైనా వెళ్ళిపోతావు ఆ గ్రూప్లోకి, ఎప్పుడైనా వెళ్ళిపోతావు గ్రూప్లోకి, అందుకని చెప్పి డబ్బులు కూడా పంచకుండా లాస్ట్లో నువ్వు పంచావు. పంచిన తర్వాత కంటెండర్ అయిన తర్వాత డబ్బులు ఎవరికి ఇచ్చేస్తుంది, నువ్వు డబ్బులు అక్కడ పెట్టానంటే నేను ఎందుకు పెడతాను, నా డబ్బులు నా ఇష్టం ఎవరికైనా ఇచ్చుకుంటానని చెప్పి ఇచ్చింది. మరి బాండింగ్ బాండింగ్ అని అప్పుడు తను శ్రీజ ఒక పాయింట్ అందించింది. ఏమందించంటే అవును మాధురి గారు మీరు కూడా అన్నారు కదా, ఏమన్నా తనుజ నేను కెప్టెన్ చేస్తాను, నేను కంటెండర్ కింద చేస్తాను, నా డబ్బులు ఉన్నాయి కదా 4000 నేను నీకే ఇస్తాను కదా, మరి మీరు తనకిస్తాను అన్నప్పుడు తను కళ్యాణ్కి ఇచ్చుకోవడంలో తప్పేమిటి అని చెప్తాను. ఈ పాయింట్ నామినేషన్ నాదా నీదా అండి. కరెక్ట్ పాయింట్ అక్కడ రీతుకు అందించింది. నా ఏంటి బాండింగ్ బాండింగ్ అంటారు, మీరు తనుజాతో మీ బాండింగ్ కరెక్టా అంటే ఏం వచ్చిన 2 రోజులకే నీకు బాండింగ్ ఏర్పడిపోయిందా? అటువంటి మేము ఇన్ని వీక్స్ ఉన్నాము, 2-3 వీకుల తర్వాత తనతో నేను బాండింగ్ పెట్టుకున్నాను, నా బాండింగ్లో ఏం తప్పు? తర్వాత అందరికీ చెప్పింది. మళ్ళీ భరణి గారికి తనుజాకి, భరణి గారికి దివ్యకి ఉన్నది బాండింగ్, కదా కళ్యాణ్కి శ్రీజాకి ఉన్నది బాండింగ్, అందరూ అందరికీ బాండింగ్ ఉన్నప్పుడు నేను బాండింగ్ పెట్టుకుంటే తప్పేంటి అని అడిగింది. కరెక్ట్గానే అడిగింది కదా. అప్పుడు ఏమంటుందంటే మా అందరివి హెల్దీ బాండింగ్స్, నీ ఒక్కడే అన్హెల్దీ బాండింగ్. చాలా తప్పు కదా అది, అన్హెల్దీ బాండింగ్ అని చెప్తాను. ఏంటి అన్హెల్దీ బాండింగ్ మీదకి వస్తుంటే ఈ మాదిరిగా పైకి వెళ్ళి నాకు ఎలా అనిపించింది అంటే రీతుని కొట్టేస్తారేమో అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. అంత మీదకి వెళ్ళిపోతున్నారు ఈ మాధురి గారు. కరెక్ట్గా ritu డిఫెండ్ చేసుకుంది, చాలా బాగా చేసుకుంది. తర్వాత ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత మాధురి గారు పక్కన కూర్చొని ఏడ్చారు. అంటే ఆవిడని ఏడిపించే విధంగా ritu అనేది పాయింట్లు తీసింది, కరెక్ట్గానే తీసింది. నువ్వెవరు చెప్పడానికి అన్హెల్దీ బాండింగ్ అని చెప్పేసి. తర్వాత ఇంకొక మాటలు ఏ మాటలు మాట్లాడిందంటే నువ్వు డ్రెస్ వేసుకుని వస్తావు, కూర్చుంటావు, నువ్వు డ్యాన్స్ చేయడానికి వచ్చావు ఏంటి, తన ఇష్టం, తను డ్యాన్స్ వేసుకుంటుంది. అప్పుడు కరెక్ట్గా ritu నేను ఇలా వేస్తాను ఇలా వేస్తాను డ్యాన్స్ వేసుకుంటాను, అది నా ఇష్టం, తయారవుతాను నా ఇష్టం, నేను తయారవుకుంటాను, నువ్వే అవుతావు చెప్పడానికి, అంతే కదా. అది కరెక్ట్. ప్రతి విషయంలోనే ఆవిడ డ్రెస్ వేసుకున్నా తప్పే, ఆవిడ నడక నడిచినా తప్పే, ఆవిడ డ్యాన్స్ వేసినా తప్పే, ప్రతి విషయంలోనే రీతుని పోక్ చేస్తున్నదే. అది ritu కూడా కరెక్ట్గా సమాధానం ఇచ్చింది. ritu ఒకటి ఏంటంటే నామినేషన్ చేస్తున్నప్పుడు ఎంతనున్న పాయింట్స్ పెడుతుంది, కరెక్ట్గా వాదిస్తుంది. తర్వాత ఏడుపును కూడా కంట్రోల్ చేసుకుని తర్వాత వీళ్ళకు మూల కూర్చొని ఏడుస్తుంది తప్ప ritu నామినేషన్ టైంలో ఏడవదు ritu. అదొకటి మెచ్చుకోవచ్చు. ఈ నామినేషన్తో ritu నామినేషన్ తను భయపడవచ్చు, నేను సేఫ్ అవుతానో లేదని చెప్తున్నాను, చక్కగా సేఫ్ అయిపోతుంది ritu అనేది. ఇలా మాదిరిగా 2-3 వారాల నుండి రీతుకు వెనక ఈ మాదిరిగా పడ్డారంటే, శ్రీజ వెనక కూడా ఇలా పడ్డారంటే వీళ్ళిద్దరూ టాప్లో వెళ్ళిపోతారు. శ్రీజ విన్ అయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అయితే నామినేషన్ అయితే అయిపోతుంది. తర్వాత ఈ నామినేషన్ తర్వాత భరణి గారు రావడం, భరణి గారు వచ్చినప్పుడు దివ్య వెళ్ళి హగ్ చేసుకుంటుంది. పాపం చేసుకున్న అసలు భరణి గారు ఎటువంటి రియాక్షన్ లేకుండా వెళ్ళిపోయి ప్రతి వాళ్ళ దగ్గర, ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు, కట్టప్ప అని చెప్పేసి అందరితో మాట్లాడతారు. కానీ అప్పుడు దివ్య అనేది చాలా బాధపడుతుంది, ఏంటో ఎలాగని చెప్పేసి లైవ్లో చూస్తాను, ఏడుస్తుంది కూడా, ఏంటి నాతో ఇలా ఉన్నారు అని చెప్పేసి. మరి ఏమనుకున్నారా, బయటకు వెళ్ళి భరణి గారి ఎపిసోడ్ చూసిన తర్వాత దివ్య వచ్చిన తర్వాత నెగిటివ్ అన్న ఫీలింగ్ ఆయనకు వచ్చిందో మరేమో తెలియదు, కానీ పాపం దివ్య మాత్రం అతను నెగిటివ్ చేయాలని ఎప్పుడు చూడలేదు. మరి ఈ రోజు అవుతుంది కదా, అప్పుడు డిస్కస్ చేద్దాం. మరి నేను చెప్పిన ఈ డిస్కషన్స్ కానీ ఎపిసోడ్ రివ్యూ కానీ బాగుంది అనిపిస్తే ప్లీజ్ హై బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనేది. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏ విధంగానైనా తప్పుంటే కామెంట్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye.